Hi friends, very good morning అందరికీ. Dhamaka Moto Deals మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి TATA HEXA అయితే తీసుకొచ్చాను. ఎక్స్టీఏ వేరియంట్ అండి. X T A variant automatic full and top end model అనమాట. రెండు వేల పదిహేడు మోడల్ అండి. నడిచింది చూసుకుంటే కనుక మనకి డెబ్బై ఏడు వేలు అయితే నడిచింది బండి. ఫ్రెండ్స్, టోటల్ గా అన్టచ్, ఎక్కడ కూడా చిన్న చిన్న పెయింట్లు అవ్వడం అలాంటివి ఏం జరగలేదండి. జస్ట్ బంపర్స్ మాత్రమే పెయింట్ అయితే అయి ఉంటాయి, మిగతా టోటల్ ఒరిజినల్ అండి బండి మొత్తం. ఓకే, ఒక్కసారిగా టోటల్ గా అవుట్లుక్ మొత్తం చూసుకుందాం. బండి అయితే చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంది. ఎక్కడ కూడా మనకి ఎటువంటి డ్యామేజ్ గీమేజ్ ఏం లేదండి. టోటల్ ఫైన్, బండి తరఫు నుంచి క్లియర్ అండి మొత్తము. జస్ట్ ఇక్కడ చిన్న చిన్న మైనర్ డెంట్స్ అయితే ఉన్నాయి, మైనర్ కనబడవాయి. ఓకేనా? ఇంకెక్కడ గీతలు డెంట్స్ గింట్స్ ఏం లేవండి, చిన్న చిన్నవి ఉన్నాయి మైనర్. అక్కడక్కడ బండి మొత్తం బాగుంది. బండిలో ఎక్కడ కూడా డ్యామేజ్ గీమేజ్ అవ్వడం అలాంటి ఏం జరగలేదండి. టోటల్ బాగుంది బండి అయితే. దీని బ్యాక్ క్యామ్ కూడా వస్తుంది అనమాట. చూసారు కదా, ఎక్స్టీఏ వేరియంట్ అండి. ఎక్స్టీఏ వేరియంట్ బ్యాక్ సైడ్ నుంచి కూడా ఒకసారి చూసుకోండి. లోపల మనకి లోపల విండోస్ అయితే వస్తాయి, పవర్ విండోస్ వస్తాయి అండ్ ఏసీ విండోస్ కూడా వస్తాయి కదా. వెనకాల సీట్లు వాళ్ళకి కూడా ఎయిర్ బ్యాగ్లు అయితే ఎక్కువే ఉంటాయండి దీని లోపల. మొత్తం సుమారు ఒక దస్ సారీ పది ఎయిర్ బ్యాగ్లు అండి. పది ఎయిర్ బ్యాగ్లు అయితే వస్తాయి దీనికి. ఓకే, టాప్ మోడల్ కాబట్టి మనకి బ్యాక్ క్యామ్ అంతా వర్కింగ్ లో ఉంది. ఒకసారి స్టెప్ని కూడా చూసుకుందాము. స్టెప్ని అయితే బ్రాండ్ న్యూ స్టెప్ని అండి, అన్యూజ్డ్ స్టెప్ని అనమాట. అన్యూజ్డ్ స్టెప్ని, యూజ్ చేయలేదు ఇప్పుడు దాకా. ఇంకా నాలుగు టైర్లు అయితే మంచి కండిషన్ లో ఉన్నాయి, కొత్త టైర్లు అనుకోవచ్చు అండి మనం. ఇంకా నాలుగు టైర్లు సేమ్. వెనకాల అయితే ఇంకొంచెం ఎక్కువ బటన్లు ఉన్నాయి, ముందైతే కొంచెం తక్కువ బటన్లు ఉన్నాయండి. ఓకే, అది విషయం. బండి తరఫు నుంచి ఎక్కడ కూడా మనకి కంప్లైంట్ గింప్లైంట్ లేవండి. రన్నింగ్ పరంగా బ్రహ్మాండంగా ఉంది బండి అయితే. డోర్లు గిర్లు అన్ని వర్కింగ్ లో ఉన్నాయి, ఏసీ కూడా వర్కింగ్ లో ఉంది. టోటల్ గా సీట్ కవర్లు అయితే మనకి వందకి తొంభై శాతం సీట్ కవర్లు అయితే ఉన్నాయండి. ఏ గ్లాస్ కూడా చేంజ్ అయింది కాలేదు, ఇప్పటి వరకు కూడా ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. ఓకేనా, అదండి విషయము. బండి అయితే మనకి చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంది. ఎక్కడ మనకి డోర్ మీద జస్ట్ అయితే గీతలు అయితే ఉన్నాయి, కానీ ఈ మేజర్ రావు. సో రబ్బింగ్ పాలిష్ వెళ్ళిన తర్వాత కూడా కొంచెం లైట్ గా అయితే వెళ్ళొచ్చు అవి. ఓకే, ఇది తప్ప మిగతా ఇంకెక్కడ కూడా బండి తరపు నుంచి ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. బండి అంతా బాగుంది. ఒకసారి మీటర్ రీడింగ్ కూడా చూపిస్తానండి మీకు, నేను చూసుకోండి. మీటర్ రీడింగ్ వచ్చేసి సెవెంటీ సెవెన్ థౌసండ్ అయితే నడిచిందండి బండి. సెవెంటీ సెవెన్ థౌసండ్ అయితే నడిచింది. ఓకేనా, వైట్ కలర్ బండి అసలు దొరకట్లేదు, చాలా రేర్గా దొరుకుతున్నాయి వైట్ కలర్. సో బండి అయితే చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఒకసారి మీకు నేను బానెట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ ఎండ బాగా భయంకరంగా ఉంది ఇక్కడ, ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నాం ఈ ఎండ దెబ్బకి. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. ఒకసారి బండి కూడా స్టార్ట్ చేసి చూపిస్తానండి మీకు నేను. గాడి స్టార్ట్ కరో ఎక్ బార్.
సింగిల్ సెల్ఫ్ అయితే బండి అయితే స్టార్ట్ అవుతుంది. చూసారా, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది. మనకి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. ఎక్కడ ఇంజిన్ ఆయిల్ లీక్ అవ్వడం కానీ గ్యాస్ లీక్ అవ్వడం అలాంటివి ఏం జరగడం లేదు. ఏ పీస్ కూడా చేంజ్ అయితే కాదు. చూసారు కదా, టోటల్ ఇది మొత్తం సీల్డ్ పీస్ అండి. బానెట్ కూడా సీల్డ్, ఏ పట్టీలు కూడా ఒరిజినల్, టోటల్ కంపెనీ నుంచి వచ్చిన పట్టీలే. చూసారు కదా, హెక్సా ఎక్స్టీఏ అనమాట. ఏది కూడా చేంజ్ అయితే కాలేదండి ఇప్పటి వరకు. హైడ్రాలిక్ అంతా కూడా పనిచేస్తుంది, బాగానే ఉంది బండి మొత్తము. ఓకే, దీనికి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి సెకండ్ ఓనరు. దీని కాస్ట్ చూసుకుంటే కనుక మనకి ఏడు లక్షల ఇరవై ఐదు వేలు అండి. లిటిల్ బిట్ ఐదు వేలు పదివేలు అనేది ఆన్ టేబుల్ అయితే చూద్దాం. ఓకేనా? Okay friends, thank you so much అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one. నా పేరు షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. వీడియో ముగించే ముందు ఇంకోసారి బండి మొత్తం మీకు నేను త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్లో ఒకసారి చూపిస్తాను. బండి మొత్తం ఒకసారి చూసుకోండి. హెచ్ఆర్ రిజిస్ట్రేషన్ బండి అండి. టైర్లు అయితే మంచిగానే ఉన్నాయండి. జస్ట్ ఒక అటు సైడ్ ఫ్రంట్ టైర్, ఇటు సైడ్ ఒక టైర్ కొంచెం బటన్ అయితే తక్కువ, మిగతా టోటల్ బాగుంది మొత్తం బండి మొత్తం చూసి కదా. ఒకసారి నీట్ క్లియర్గా చూసుకోండి బండి. రెండు విషయము. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ బండి గురించి నాకు అయితే కాల్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో కూడా నా నంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ధమాకా మోటార్ డీల్స్ మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు.